కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఈ రోజున ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు, కేంద్ర మంత్రులు, అదేవిధంగా పన్నెండు ఎస్సీ మంత్రులు, తొమ్మిది ఎస్టీ మంత్రులు కూడా. మొట్టమొదటిసారి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ కులానికి చెందిన మంత్రులు ఉండడం ఇదే మొదటిసారి. కాబట్టి ప్రజలందరూ గమనించి భారతీయ జనతా పార్టీకి దీవిస్తేనే అన్ని కులాలకు సమాన న్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో పేద వర్గాలకి సంక్షేమం అందించాలన్నా, యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా, రైతులకు కావలసిన అభివృద్ధిలో భాగంగా వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేయాలన్నా కూడా అది కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది. ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ, బీఆర్ఎస్కు ఓటేస్తే ప్రధానమంత్రి అభ్యర్థి వాళ్ళకు లేరు, కాంగ్రెస్కు ఓటేస్తే వాళ్ళు కనీసం రెండు వందల డెబ్బై రెండు సీట్లలో పోటీలో కూడా లేరు. అటువంటి పార్టీలకు ఓటేయడం అనేది మీ ఓటును వృధా చేసుకోవడమే అవుతుంది. భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటేస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు, మన భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలబెడతారని మీ ప్రెస్ మిత్రులందరికీ తెలియజేస్తూ ఇంత ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.